Welcome to N H R C Aksharajyothi news channel. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. జయశంకర్ భూపాలపల్లి కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన ప్రజా దివాస్ కార్యక్రమంలో పాల్గొన్న జాతీయ మానవ హక్కుల కమిటీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోట రాజయ్య. వేములవాడ రాజన్న ఆలయంలో భక్తుల ఇబ్బందులను ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నిస్తున్న పట్టణ బీజేపీ అధ్యక్షుడు రాపెల్లి శ్రీధర్. పెద్దపల్లి జిల్లా వికలాంగురాలి పెన్షన్ కోసం ప్రజావాణిలో వినతి పత్రం అందించిన రామగిరి మండల పిఎల్వి సమ్మెట మల్లేశం. పదవ తరగతి విద్యార్థుల పరీక్ష ఫీజును చెల్లించిన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్. చెక్కును అందుకున్న కలెక్టర్ గరిమా అగర్వాల్. నర్సంపేట్ ఎమ్మెల్యే దొంత మాధవరెడ్డి ఆదేశాలతో ఐకేపీ సెంటర్ ప్రారంభించిన Narsampet market committee chairman Palayi Srinivas. Ramagundam O C P వన్కి బదిలీపై వచ్చిన ప్రాజెక్ట్ అధికారి ప్రవీణ్ను సన్మానించిన అధికారులు. పాల్గొన్న ఉదయ్ భాస్కర్ పాపయ్యలతో పాటు కొండగట్టు మాజీ డైరెక్టర్ జక్కుల దామోదర్. గోదావరిఖని గుడులను కూలిస్తే భారతీయ దండాస్మృతి కింద కఠిన శిక్షలు వాటిని మున్సిపల్ అధికారులు అనుభవిస్తారా లేక ఆదేశాలు జారీ చేసిన వారు అనుభవిస్తారా? మైసమ్మ గుడులు కూల్చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని రామగుండం సిపి, డీజీపీ మరియు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఫిర్యాదు చేసిన మద్దెల దినేష్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండర్ సెవెంటీన్ రాష్ట్ర స్థాయి బాలబాలికల కబడ్డీ పోటీల విజేతలుగా ఖమ్మం, హైదరాబాద్ టీంలు. బాలికల విజేతగా ఖమ్మం, బాలుర విజేతగా హైదరాబాద్ టీంలు. ముఖ్య అతిథిగా హాజరై షీల్డ్ అందజేసిన ఎమ్మెల్యే పాయం, ఐటీడీఏపీఓ రాహుల్. భద్రాద్రి జిల్లా జూలూరుపాడు కేజీబీవీ పాఠశాలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. విద్యార్థులకు అవసరమైన అన్ని విద్యా వసతులు కల్పించే దిశగా ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని ఆయన అన్నారు. గంజాయి హాట్స్పాట్ను తరచుగా తనిఖీలు చేపట్టాలి. అలాగే సైబర్ నేరాల పట్ల ప్రజలకు అవగాహన కల్పించాలి. పాల్వంచ పోలీస్ స్టేషన్ను తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఐపీఎస్.